అందరికీ నమస్కారం. కథలతోటి మనం చాలా విషయాలు కూడా తెలుసుకోవచ్చు. అక్షరాల గుర్తింపు అనేది చాలా ముఖ్యమైనది. ఆ అక్షరాల గుర్తింపుకు సంబంధించి నేను ఒక నూట యాభై గేయాలు కూడా పాటల రూపంలో కూడా రాయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇందులో మనము అక్షరాలతోటి మరి విద్యార్థులకు గుర్తింపజేయడం, దాంతో కొన్ని విలువలు, నైతిక విలువలు అన్నీ కూడా నేర్పవచ్చు. అలాగే అక్షరాలను కూడా విద్యార్థులకు నేర్పడానికి చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇది అంటే ఈ అక్షరాలతోటి కథలు కూడా నేను కొన్ని తయారు చేసి మరి చెప్తున్నాను. ఓకే, హాయ్ పిల్లలు, ఈరోజు ఒక కథ చెప్పుకుందామా? ఏం కథ చెప్పుకుందాం? ఈ ఈ కథ విన్నారు కదా, బాగున్నాయా ఈ కథలు?
బాగుందా?
అనగనగా ఒక ఊర్లో ఉష, ఊహ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఎవరెవరు?
ఉషా,
ఉష, ఊహ.
ఊహ, ఊహ,
ఉష, ఊహ అనే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళ అమ్మ నాన్నల పేర్లు, వాళ్ళ అమ్మ పేరేమో ఉప్పలమ్మ. వాళ్ళ అమ్మ పేరు ఏం పేరు?
పలమ్మ, అమ్మ,
ఉప్పలమ్మ. వాళ్ళ నాన్న పేరు ఊషయ్య.
ఊషయ్య,
నాన్న పేరు ఏం పేరు?
ఊషయ్య,
ఊషయ్య. అమ్మ పేరు ఉప్పలమ్మ. వాళ్ళ అమ్మాయిల పేర్లు ఏం పేరు? ఉష, ఊహ.
యా.
వీళ్ళిద్దరు అమ్మాయిలు ఉన్నారు. వీళ్ళిద్దరు అమ్మాయిలు మామూలుగా మంచిగా అక్క చెల్లెళ్ళు కదా, ఇక మంచిగా ఆడుకునేటోళ్ళు. అయితే అక్క ఈమె చెల్లి, ఈమె అక్క. అయితే ఊషయ్య వాళ్ళ నాన్న ఉన్నాడు కదా, వాళ్ళ నాన్న ఎప్పుడు పనికి పోతాడంట మామూలుగా. పనికి పోయి పనికి పోయినాక పొద్దుగూకినాక ఫుల్గా తాగుతాడట. ఫుల్గా తాగి ఇంకా తాగుతారు కదా కొంతమంది పాపం. ఈ వచ్చిన పైసలు ఇప్పుడు రెండు వందలు వచ్చింది అనుకో పని చేస్తే, పోయి మంచిగా రెండు వందల రూపాయలు ఫుల్గా తాగి ఇక మళ్ళా ఇక అని ఇంటికి వస్తాడట ఇట్లా. ఏయ్ ఏం చేసినవే, ఏం కూర వండావు, చికెన్ వండలేదా, ఏం ఆలుగడ్డల కూర వండవు ఎందుకు అని ఇలా తా తాగినాక బాగా అలా బా అలా వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, వాళ్ళ అమ్మ పేరు ఏం పేరు? ఉప్పలమ్మ ఉంది కదా, ఆ ఉప్పలమ్మను కొట్టేదంట, తిట్టేదంట. తాగినాక వాళ్ళు కొడతారు, ఇక ఎట్టెట్టా మాట్లాడతారు కదా, ఇక మాట్లాడు ఊక కొట్టేదంట. వీళ్ళేమో ఊష ఊహలేమో బాగా ఏడ్చేదంట. డాడీ డాడీ అంటే కనుక మీరు మీకేం పని మీకు మీ అమ్మని కొడితే మీకేమైంది మీకేమైంది అని ఇట్లా తిట్టేటోడట. ఓరి ఇక ఏ ఉషా ఊహలు చప్పుడు ఏడ్చుకుంటూ అట్లా పోయి ఇక మంచం మీద ఏడ్చుకుంటూ కూర్చునేదంట. ఇక వాళ్ళ మమ్మీ ఏమో ఏదో వాళ్ళ గుడ్డు కొట్టేసి ఆమ్లెట్ అవి వేసి ఇంత అన్నం తిని ఇంకా వండుకునేటోడు అంట. ఇక అట్లా రోజు మన తెల్లారి పొద్దుగాల లేచి మంచిగా మాట్లాడేదంట. మళ్ళీ పొద్దుగాల అయితే ఏమైంది నాన్న మీరు మంచిగా ఆడుకుంటుర్రా మీకు అది అని అలా మళ్ళీ పిల్లలతోటి మళ్ళా మళ్ళీ ఉదయం మంచిగా ఉండేది. ఇంకా నేను నిన్న తాగిన కదా బిడ్డ, నేను ఇవాళ నుంచి ఎక్కువ ఎక్కువ ఏం తాగను ఇక అని మళ్ళీ అనేదంట. వాళ్ళ పిల్లలు కూడా డాడీ ఎందుకు మమ్మీని తిడుతున్నావు, మమ్మల్ని కూడా రాత్రి తాగి వచ్చుతున్నావు, నువ్వు ఇట్లా ఊగుతున్నావు అని ఇక అనేదంట. అంటే ఇక నేను కొద్దిగా తాగిన రా మళ్ళీ తాగను రా అనేదంట. మళ్ళా పనికి పోయేదంట, మళ్ళా పోయి మళ్ళా తాగి వచ్చేదట ఫుల్గా.
ఫుల్ తాగిండు.
మళ్ళా ఇక ఎప్పుడు ఊసే మళ్ళా పోయి మళ్ళా పైస పని వస్తాయి, పైసలు వస్తాయి కదా పనికి పోతే మళ్ళా తాగి వచ్చేదంట. అయితే మళ్ళీ రోజు అట్టే తాగి వస్తుండంట. ఇక తాగొస్తే పైసలు అన్నీ పైసలు కూడా అవన్నీ అయిపోయినాయి అంట. ఇంట్లోకి వెళ్ళి కూడా అవి ఇవి పైసలు తీసుకుపోతుండంట. అన్నీ తీసుకుపోతుంటే ఇక ఒక రోజు అంట ఇక వాళ్ళ భార్య ఉప్పలమ్మ ఉంది కదా, ఇక ఉప్పలమ్మ అంటే ఇక ఏంది అయ్యా నువ్వు ఊరికి తాగి వచ్చి అంత మా ఇంట్లోకి వెళ్ళి మొన్న బియ్యం అన్నీ అమ్మినావు, అవి తీసుకుపోయినావు, బంగారం ఉంటే తీసుకుపోయినావు, అన్నీ తీసుకుపోయినావు, నువ్వు ఒక్క రూపాయి అయినా తెస్తలేవు, ఇంట్లో పిల్లలకు ఏం పెట్టాలి అది అని పంచాయి పెట్టుకుందట. పంచాయి పెట్టుకుంటే ఏందా అని బాగా పంచాయి పెట్టుకుంటే ఏమనిపిస్తే కోపం వచ్చింది అన్న. కోపం వచ్చి ఆడ పక్క పొంటి అంట ఒకటి ఇనుప ఇనుపది ఇట్లా రాడు ఉందంట, ఇట్లా ఇనుప ఇట్లా గడపారలాగా ఉంటే చిన్న ఇట్లా ఒక రాడు ఉందంట, ఇనుపది ఏదో షీకు, ఇంత షీకు ఇంత లడ్డు ఉందట షీకు అమ్మ అని అది తీసుకొని గట్టి కొట్టినాడు తలకాయ మీద. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మను ఉప్పలమ్మను కొట్టంగానే ఇక పిల్లలు వాళ్ళు ఏడుస్తున్నారంట. ముడి ఏడు వద్దు అంటే అట్లనే గట్టి కొట్టిండట. కొట్టంగానే వాళ్ళమ్మ కింద ఇట్లా రక్తం తలకాయ ఇట్లా గట్టిగా ఇనుప ఇనుముది కదా అది, ఇట్లా కొట్టని తలకాయ వాళ్ళకి ఇట్లా పడి బాగా రక్తం ఇట్లా రక్తం వదిలిందంట. ఇక ఇట్లా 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 కొట్టుకొని కొట్టుకొని జరసేపటికి వాళ్ళ పిల్లలు అమ్మ అమ్మ లే లే అని నీళ్ళు ఇట్లా నాపి చేపిస్తున్నా కూడా జరసేపటికి ఇట్లా కొట్టుకొని చచ్చిపోయిందంట. అప్పుడు చీకట్ల రాత్రి ఎవ్వరు లేరుగా. అయ్యా అందరు వచ్చిర్రంట. మళ్ళీ తర్వాత అయ్యా వచ్చి ఏ ఏమైందిరా ఏమైందిరా ఇక అందరు లొల్లి అవుతుంది పిల్లలు ఏడుస్తుంటే అందరు వచ్చి ఏ ఏందిరా ఏమైందిరా గట్ల చం తాగొచ్చి తాగిపోతాడా చంపుతారా గట్ట గడ కాదు ఇక అందరు తిడతారుగా ఫుల్గా తిట్టిరుగా ఎవరిని ఉషేని తిట్టిర్రు. తిట్టంగానే ఇక వానికి అని కూడా ఇక షాక్ అయ్యిండు, చచ్చిపోయింది అనగానే ఇక భయం భయం అయ్యి ఆ భయంతో భయంతో లోపల అట్నే బాగా తాగిండు కదా ఆడు కూడా అట్నే కింద పడ్డాడంట. అట్నే పడి చచ్చిపోయిండంట ఆయన కూడా. అంటే గుండెపోటు వచ్చినట్టు కొంతమందికి బాగా హార్ట్ అటాక్ వస్తుంది ఒక్కోసారి, మస్తు ఆలోచించుకొని అందరూ ఇట్లా తిడుతున్నాను, అయ్యో అమ్మో ఏమో. ఇప్పుడు సొంత భార్య చచ్చి భార్య చచ్చిపోగానే ఎంత బాధ అనిపిస్తుందిరా అమ్మో అని ఆయన కూడా నిజంగా అని ఒక్కసారి సడన్గా ఆయనకి గుండెపోటు వచ్చింది, ఆడు కూడా చచ్చిపోయిండంట. అందరు తిడుతున్నాను, పాపం ఈ పిల్లలు అనాథలు అయిపోయారు, ఎవ్వరు లేరు పిల్లలకు. ఇక తెల్లారు వాళ్ళ అమ్మమ్మతో వాళ్ళు పెద్దోళ్ళు వస్తారు కదా, వచ్చి సావు చేసిరంట. ఈ పిల్లలకు ఎవ్వరు లేరు, ఏం చేయాలని చెప్పి ఇక ఫస్ట్ అమ్మమ్మ ఇంటికి పోతారు, నాన్నమ్మ ఎవరు లేరంట వాళ్ళు కూడా. ఇక సరే అని ఆ ఊరు సర్పంచ్ వాళ్ళందరూ తీసుకుపోయి హాస్టల్లో వేసిరంట. ఒక మామూలుగా గురుకుల హాస్టల్ కానీ కొన్ని ఎస్సీ హాస్టల్ బీసీ హాస్టల్ అని ఉంటాయి, కొన్ని హాస్టల్ ఉంటాయి గురుకుల కాకుండా. అట్లా తీసుకుపోయి అంత గవర్నమెంట్ చదివిస్తుంది, బుక్కులు ఇస్తుంది ఈ అనాథ పిల్లలు కదా, తీసుకుపోయి ఇక హాస్టల్లో వేసిరంట. ఇక ఇద్దరు హాస్టల్లో ఉండి ఇక చదువుకుంటారట. అయితే ఇక బడికి రోజు హాస్టల్, ఒక హాస్టల్ అంటే వేరే గిడ ఉంటుంది, మళ్ళీ బడి వేరే కాడ ఉంటుంది. రోజు హాస్టల్ కానీ బడికి పోవాలి రోజు. పోతుంటే పోతుంటే ఈ ఉషకేమో ఈ ఉల్లిగడ్డల కూర అంటే బాగా ఇష్టం. మళ్ళీ ఉడత తెలుసుగా, ఉడత ఉడతతోటి ఆడుకోవడం చిన్నప్పటి నుంచి కూడా ఈమెకు ఉడత వాళ్ళ చెట్టు వాళ్ళ ఇంటికాడ కూడా ఒక చెట్టు కాడికి అక్కడ ఉడతలు వచ్చేదంట. ఈమెకు ఉల్లిగడ్డల కూర అన్నా ఉడతలతోటి ఆడుకోవడం అన్నా చాలా ఇష్టం అంట. ఈ ఊహకేమో ఊయలు ఊగటం బాగా ఇష్టం అంట. చిన్నప్పుడు అలా మమ్మీ కూడా పాపం చీర కట్టి ఇట్లా పెడితే ఈమె బాగా ఏం చేసేది, ఊయలు ఊగేది ఈమె. ఈమెకేమో ఊయలు ఊగటం ఇష్టము, ఈమెకేమో ఉడత అంటే కూడా ఏమో ఏమి ఇష్టము, ఉడత అంటే తర్వాత ఉల్లిగడ్డల కూర ఇట్లాంటివి అంటే ఈమెకి ఇష్టం. అయితే బడికి పోతప్పుడు అట ఈమె ఓసారి అట బడికి పోతుంటే ఓసారి బా అట్లా పోతుంటే ఉడతలు కనబడ్డాయంట ఒక ఆడ. పాప కనబడుతున్నాయి ఇక మనకు కూడా వస్తుంటే కనబడితే ఇక ఆ ఉడతను చూసుకుంటే ఉడత ఎమ్మటే పోయిందంట. ఆ చుట్ట కొంచెం ఆ చుట్ట పోయి ఇంక అక్కడ లోపలికి పోయి చెట్లలో పోయిందంట. అక్కడ ఉడతలు ఉంటే ఇంకా అట్లా అట్లా చూసుకుంటా ఆడుకుంటున్నాయి ఉడతలు ఇట్లా చెట్టు ఎక్కుతుంటే చూసుకుంటే ఇన్నే ఉందంట. ఈ ఊహ ఏమో ఈమె బడికి పోయిందంట. ఊహ ఏమో ఇక మా చెల్లె బడికి పోయిందని ఈమె బడికి పోయింది. ఇక ఈమెమో అక్కడే ఉంది. ఇక ఇక బడికి రాలే ఏం రాలే అలా లే లేట్ అయిందని ఇక జర్సేపు అయినాక అమ్మ బెల్ అయింది సార్ కొడతాడని ఇంకా అక్కడక్కడక్కడ తిరిగి మళ్ళీ పొద్దుకి హాస్టల్ పోయింది బడికి. ఇక అక్క వచ్చినాక బళ్ళకి రాలేదు ఎందుకు నువ్వు ఏడికి పోయినావు అంటే నేను ఉడత అమ్మట ఆడుకుంటూ పోయినా, నాకు ఉడత అంటే ఇష్టం కదా అక్క, నేను ఉడతకు ఆడనే ఉన్నా లేట్ అయ్యింది ఇంక అందుకనే రాలేదు సార్ కొడతాడా అన్నాను. మళ్ళీ తెల్లారి మళ్ళీ ఒకరోజు బడికి వచ్చిందంట, మళ్ళీ ఇంకో రోజు మళ్ళీ ఉడతలతోటే ఆడుకునేదంట. ఇట్లా ఈమె ఏమైంది, ఈ ఉష సరిగ్గా చదువుకోలే, ఇక సరిగ్గా బడికి రోజు రాకపోయేది, వచ్చినా కానీ లేటుగా పోయేదంట ఆడితోటి ఆడుకుంటా. ఈ ఊహ ఏమో మంచిగా బడికి పోయి వాళ్ళ అమ్మ నాన్న లేరు కాబట్టి బాగా కష్టపడి మంచిగా చదువుకుందంట. ఈ ఉషకేమో చక్కగా సరిగా చదువుకోక ఆమెమో ఇక ఇట్నే ఇట్నే తక్కువ చదువు వచ్చిందంట. ఆ తర్వాత అట్నే అట్నే పెద్దగా అయిన తర్వాత ఊరు మామూలుగా ఇప్పుడు హాస్టళ్ళు ఉంటే మళ్ళీ సెలవులు వస్తాయి కదా, హాస్టళ్ళు ఉంటే దసరా సెలవులని. అప్పుడు సెలవులు వస్తే ఏడికి పోవాలి వాళ్ళు మళ్ళీ? ఇప్పుడు మామూలుగా ఇప్పుడు హాస్టల్లో గురుకుల హాస్టల్ ఉన్న వాళ్ళు సెలవు వస్తే మళ్ళీ ఇంటికి పోతారు కదా. మరి ఇప్పుడు వీళ్ళకి ఎవరున్నారు? ఇల్లు లేదుగా, ఇల్లు ఉంది కానీ ఆడ ఎవరు లేరుగా, మమ్మీ లేరు, ఎవరు లేరు కదా, పాపం ఎట్లా మరి అని ఇక వాళ్ళ హాస్టల్లో వార్డెన్ సార్ అంట ఉండి అక్కడ అందులో వంట చేసేటోళ్ళు ఉంటారు కదా, మళ్ళీ హాస్టల్లో వంట చేసేటోళ్ళు ఉంటే ఆమెకు నీకు పైసలు ఇస్తాము, ఈ పిల్లల్ని ఇక వారం రోజులు సెలవులే కదా, మీ ఇంట్లోనే ఇక్కడనే ఉంచుకో, జర కొంచెం అన్నం పెట్టి ఉండు. వాళ్ళు పిల్లలు అంట ఇంకా ఏడ్చేదాన్ని ఏడిస్తే ఆడ వార్డెన్ సార్ మంచి సార్ అంట, జర వీళ్ళ పిల్లల్ని మీ ఇంట్లో ఉంచుకో, వంట ఆమె ఉంటుంది కదా మీ ఇంట్లో జర ఉంచుకో, పాపం పిల్లలు తల్లి అమ్మ నాన్న లేరు వాళ్ళకు అంటే ఇక వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళ దగ్గరనే ఉండేదంట సెలవులలో. అట్లా పాపం కష్టపడి కష్టపడి చదువుకొని ఇక ఈ ఉషకేమో చదువు అబ్బలే, ఇక కొంతమందికి చదువు రాదు దబ్బున, ఇక ఈమెకి ఎంత చదువు రాలే, ఇక బడికి చక్కగా పోక ఇక ఇష్టం లేక ఇక చదువు వచ్చింది కానీ తక్కువ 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 మార్కులు వచ్చేది. మంచిగా ఉద్యోగం రావాలంటే ఫుల్ మార్కులు రావాలి, మంచిగా చదివితేనే వస్తాయి కదా. కొద్ది కొద్దిగా చదివితే కొంత తెలివి వస్తుంది కానీ పూర్తిగా ఉద్యోగం రాదు. అట్లా ఈ ఊహేమో పాప అమ్మ నాన్న లేకున్నా కానీ బాగా చదువుకొని ఈమె పెద్ద కలెక్టర్ అయ్యిందంట. ఇక హాస్టల్లో నుండి మంచిగా పెద్ద చదివి ఊహ ఏమో కలెక్టర్ అయింది, ఉష ఏమో ఒకరింట్లో పని మనిషిగా ఉందంట. ఇక పని మనుషులు ఉంటారు కదా, పెద్దోళ్ళు ఉంచుకుంటారు కదా, ఇక ఈ చదువు రాలే కదా, ఏమో చదువు రాలే కాబట్టి పని ఒక ఇంట్లో పని మనిషిగా ఓ పని చేసుకుంటా వాళ్ళ ఇంట్లోనే ఉండేదంట. ఈమెమో కలెక్టర్ అయ్యి ఆ తర్వాత పెద్దగా కలెక్టర్ అయితే ఏమో అన్నీ చేయొచ్చు కదా. అయితే ఇప్పుడు వీళ్ళందరికీ అమ్మ నాన్న ఇద్దరు చచ్చిపోవడానికి కారణం ఎవరు? ఆ డాడీ తాగడం వల్ల. అసలు తాగకపోతే పాపం ఆయన ఆయన కూడా ఏం కొట్టకపో, అంత ఆ తాగుడు మత్తులో కొట్టి చంపిండు కదా. అది ఈ తాగుడు వల్లనే కదా వాళ్ళ అమ్మ చచ్చిపోయింది, ఇప్పుడు వాళ్ళ నా వాళ్ళ నాన్న చచ్చిపోయింది మందు మందు తాగడం వల్లనే కదా. కాబట్టి అప్పటి నుంచి ఆ ఈమె ఊహ కలెక్టర్ అయింది కదా, ఇప్పటి నుంచి ఎవరింట్లో అయినా ఈ ఎక్కువ మద్యపానం తాగేటోళ్ళు అట్లా ఉంటే ఇప్పుడు కలెక్టర్ అయితే పోలీసు వాళ్ళు అందరూ ఆమె చేతిలో ఉంటారు. దానికి వ్యతిరేకంగా మొత్తం మీద ఎవరైనా తాగొద్దు అది అని చెప్పి మొత్తం ప్రచారం చేసేది. తాగుబోతులు ఎవరు ఉండరు అనుకో, వాళ్ళను తీసుకుపోయి పోలీసు వాళ్ళతో చెప్పించేయి, నువ్వు ఎందుకు ఎక్కువ తాగుతున్నావు అది ఇది అని వాళ్ళతోటి ఎక్కువ తాగినావు అనుకో నిన్ను జే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేస్తాం అది ఇది అని చెప్పి అట్లా చేసేదంట. కాబట్టి ఈ విధంగా ఉష ఊహలు మొత్తం మీద వాళ్ళ అమ్మ నాన్న లేకున్నా కానీ ఊహ ఏమో పెద్ద చదువు చదివి కలెక్టర్ అయ్యి ఇక మద్యపానం ఈ తాగుడికి వ్యతిరేకంగా ఆమె బాగా పనిచేసింది. ఊ ఉష ఏమో ఇక ఏదో ఓరింట్లోనో పని చేసుకుంటా ఇక ఆమె కూడా ఇక బతుకు బతికింది అట్లా. ఓకేనా?
ఓకే.
ఇది కథ. అయితే ఇప్పుడు ఈ కథ విన్నారు కదా, ఇప్పుడు నేను ప్రశ్నలు అడిగితే చెప్పాలి.
ఓకే.
ఒక ఊర్లో ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారని చెప్పినా కదా, వాళ్ళ పేర్లు ఏం పేరు?
ఉషా.
యా.
ఉష. మరి ఉష ఏ అక్షరంతో స్టార్ట్ అవుతుంది?
వా. ఉ.
ఊ. ఉష ఊ. మరి ఊహ ఏ ఊహ అక్కకు ఊ అనే దాంతో స్టార్ట్ అవుతుంది. మరి ఉష వాళ్ళ అమ్మ పేరేం పేరు? ఉషా ఊహలకు ఉప్పలమ్మ.
పొలమ్మ.
ఉప్పలమ్మ దేంతో స్టార్ట్ అవుతుంది? ఊ. మరి వాళ్ళ ఆయన పేరు ఊషయ్య, అంటే ఊ.
ఊ.
మరి ఊయల అంటే ఎవరికి ఇష్టం? ఊయలు ఊగడం
ప.
ఆ ఊహకు ఇష్టం, అవునా? మరి ఉడతతోటి ఆడుకోవడం ఎవరికి ఇష్టం? ఆ ఉషకు ఉడతతోటి ఆడుకోవడం ఇష్టం. కాబట్టి ఈమె ఎక్కువ చదువు చదవలేదు. మరి కలెక్టర్ అయింది ఎవరు?
వా.
ఊహ. ఊహ. ఓకే. మరి మామూలుగా పని మనిషి అయింది అంటే ఒక ఇంట్లో పని మనిషి లాగా ఉన్నది ఎవరు? ఉష, అవునా?
ఉష.
మీకు ఈ ఉష ఊహలు అప్ప అమ్మ నాన్న చచ్చిపోయిన వాళ్ళు కలిస్తే మీరు ఎట్లా మాట్లాడతారు వాళ్ళతోటి? మీకు ఏమనిపిస్తుంది వాళ్ళను చూస్తే?
బాధ. బాధ.
చాలా బాధ అనిపిస్తుందా? మరి వాళ్ళకి ఏమైనా సాయం చేయాలనిపిస్తుందా మీకు? ఏ ఏమని ఎట్లా చేస్తారు మరి? పాపం అమ్మ నాన్నలు చనిపోయారు కదా, తీసుకుపోయి హాస్టల్ వేస్తారట, జా ఏదైనా పని పెట్టియడము,
తర్వాత జాబీ పేరు.
జాబ్ ఇప్పియడము అట్లాంటివి చేస్తారా? మళ్ళీ ఇంటికి తీసుకుపోయి మీ ఇంట్లో ఉంచుకోరా మరి? కొన్ని రోజులు ఏమన్నా అన్నం పెట్టరా? ఆ ఇంట్లో కూడా ఉంచుకుంటారా? అంటే <laughs> మరి మనకు కూడా ఎవరైనా బాధలు ఉంటే మనం సాయం చేస్తాం కదా, ఓకేనా? మరి ఈ విధంగా ఈ ఉషా ఊహలు కథ విన్నారు కదా, దీంతో ఊ ఊ అనేది మనకు తెలిసిపోయింది. ఇది ఈరోజు కథ. మరో కథతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.